Raghurama Krishnamraju గారిని కస్టడీలో హింసించినటువంటి కేసులో tulasi babu మళ్ళీ జైలుకి వెళ్ళారు. మూడు రోజుల పాటు ఆయన్ని విచారించిన తరువాత ఆయన జైలుకు వెళ్ళినటువంటి నేపథ్యంలో ఈ మూడు రోజుల విచారణలో అసలు ఏం తేల్చారు అనేది పూర్తి స్థాయిలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ csrao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
raghurama krishnamraju గారిని కస్టడీలో హింసించినటువంటి కేసులో tulasi babu మళ్ళీ జైలుకి వెళ్ళారు. మూడు రోజుల పాటు ఆయన్ని విచారించారు దర్యాప్తు బృందం. ఏంటి సార్, ఏం తేల్చారు?
ఇప్పుడు ఇప్పటి వరకు రఘురామకృష్ణరాజు గారి కేసు సుదీర్ఘంగా ఋతురాగాల సీరియల్ లాగా నడుస్తుంది. నిందితులు ఎవరో తెలుసు, కానీ విచారణ మాత్రం ముందుకు సాగట్లేదు అనేది క్లియర్. మూడు రోజుల పాటు కస్టడీలో ఉంచుకున్నారు. కస్టడీలో ఉంచుకొని ఏం తేల్చారు అనేది స్పెసిఫిక్గా బయటికి రావట్లేదు, కానీ ఒక క్లూ కూడా tulasi babu ఇవ్వలేదు అనేది అర్థమవుతుంది. కారణం ఏంటంటే మూడే మూడు పాయింట్ల మీద రఘురామకృష్ణరాజు గారు స్ట్రెస్ చేస్తూ ఉన్నారు. ఏంటి అని అంటే, ఆ రోజు కలెక్టర్గా ఉన్నారు ఒక ఆయన, వినయ్ యాదవ్ సంథింగ్ ఏదో పేరుంది ఆయన పేరు. ఆ రోజు కలెక్టర్గా రెండు వేల ఇరవై ఒకటిలో గుంటూరు కలెక్టర్గా ఉన్నటువంటి అతను తన్ని హైదరాబాద్ నుంచి గుంటూరుకి సిఐడి ఆఫీస్కి తీసుకు వెళ్ళడానికి ముందే అక్కడ అందరినీ డాక్టర్స్ అందరినీ రెడీ చేసేసాడు. కలెక్టర్ ఎందుకు డాక్టర్లు రెడీ చేశారు అనేది ఒక పాయింట్. రెండు, గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్గా ఉన్నటువంటి డాక్టర్ ప్రభావతి గారు, ఆవిడ పరారీలో ఉన్నారు, ఎక్కడున్నారో తెలుసుకోవట్లేకపోతున్నారు. అసలు ఆవిడ ఎందుకు ట్యాంపరింగ్ చేశారు సర్టిఫికేట్స్ అనేది ఒకటి. మూడు, ఈ తులసిబాబుతో వచ్చినటువంటి ముసుగు వీరులు ఎవరు? ఈ మూడు పాయింట్లు ఫైండ్ అవుట్ చేస్తే ఈ కేసు ఫైనల్ అయిపోయినట్టే లెక్క. మరి ఈ మూడు పాయింట్ల మీద ఇన్వెస్టిగేషన్ చేశారా ఆ దిశగా అంటే మూడు రోజుల పాటు కస్టడీ తీసుకొని సుమారుగా వంద ప్రశ్నలు సంధించారని చెప్పి చెప్తున్నారు. ఇప్పటి వరకు ఈ కేసులో ఉన్నటువంటి ఆధారాలు, ఈ కేసుకు సంబంధించినటువంటి వివరాలు అన్నీ తీసుకొని వాటిని ముందు పెట్టుకొని తులసిబాబుని విచారించారు ఎస్పీ దామోదర్ అని చెప్పి తెలుస్తుంది. ఆయన విచారణ అధికారి ఇప్పుడు ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ గారు. దామోదర్ గారు వంద ప్రశ్నలు వేశారు. ఈ వంద ప్రశ్నలకి ఆయనకి కావాల్సినటువంటి సమాచారం కానీ, ఏదైతే రఘురామకృష్ణరాజు గారు కావాలనుకుంటున్నారో, ఏదైతే రఘు రఘురామకృష్ణరాజు గారు అనుమానిస్తున్నారో వాటికి మాత్రం సమాధానం రాలేదు. మిగతా అన్నీ కూడా వంద ప్రశ్నలు వేస్ట్, సరైన సమాధానం రాలేదు అంటున్నారు. అయినప్పటికీ కూడా పోలీసులు విచారించాలి, నిజం రాబట్టాలంటే వేరే పద్ధతులు ఉంటాయి.
అవును.
సరే, ఆ పద్ధతుల్ని మీరు ఎందుకు ఉపయోగించలేదు అని చెప్పి మనం అడగడానికి లేదు. కారణం ఏంటంటే విచారణ అధికారిగా ఐపీఎస్ అధికారి ఉన్నారు కాబట్టి ఆయనకి తెలుసు థర్డ్ డిగ్రీ ప్రయోగించాలా లేకపోతే నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయించాలా ఏంటి అనేది. అయితే పూర్తి స్థాయిలో ఈయనకు సమాచారం వచ్చిందని సంతృప్తి చెందితే అప్పుడు నెక్స్ట్ వాటికి వెళ్ళరు.
విచారణ మూడు రోజులు పూర్తయిన తర్వాత థర్డ్ డిగ్రీ కానీ లేదంటే నార్కో అనాలిసిస్కి కానీ వెళ్ళారంటే వెళ్ళలేదు. అంటే దాని అర్థం ఏంటి? ఈయన సంతృప్తి చెందినటువంటి స్థాయిలోనే ఆయన సమాధానం ఇచ్చి ఉంటారని చెప్పి అనుకోవాలి మనం, అంతే కదా. లేదంటే మళ్ళీ కస్టడీకి అడుగుతారు. నిజంగా సం సంతృప్తికరమైనటువంటి సమాధానాలు tulasi babu దగ్గర నుంచి వస్తే సునీల్ ఐపీఎస్ మాజీ సిఐడి చీఫ్ ఆయన పాత్ర ఏంటి అనేది తేలాలి. ఇమీడియట్గా ఆయన్ని విచారణ పిలవాలి. విచారణ పిలుస్తూ నోటీసులు జారీ చేయాలి. ఇప్పటివరకు అయితే నోటీసులు జారీ చేయలేదుగా, అంటే విచారణకు రమ్మని విచారణ రమ్మని నోటీసులు జారీ లేదు చేయలేదు. పోనీ ప్రభావతి ఎక్కడ ఉంది, tulasi babu tulasi babu తెలుసా తెలీదా అనేది ఒకవేళ నిర్ధారిస్తే ప్రభావతిని పట్టుకుని అరెస్ట్ చేయాలి. ప్రభావతి అసలు ఒక డాక్టర్ని పట్టుకోలేని పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఉన్నారండి. ఎందుకన్నా మనం వేరే ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఒక డాక్టరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ పరారీలో ఉన్నారు, ఆవిడ ఎక్కడుందో తెలియదు ఎవరికి. ఇక ముసుగు వీరులు ఆ రోజు రాత్రి తులసిబాబుతో పాటు ఇంకొక ముగ్గురు నలుగురు ఉన్నారు, వాళ్ళు ఎవరు అనే దానికి మాత్రం కొంత ఏదో క్లూ ఇచ్చారని చెప్పి తెలుస్తుంది. ఏంటి ఆ క్లూ అంటే, బిగ్ బాస్ టీం అనేది ఒకటి మెయింటైన్ చేశాడు tulasi babu. ఆ బిగ్ బాస్ టీంని మెయింటైన్ చేసి బిగ్ బాస్లోకి ప్రమోషన్ చేస్తామని చెప్పి ఏదో కొన్ని వందల కోట్ల రూపాయలు దండుకొని ఆయన దుబాయ్లో పెట్టుబడి పెట్టాడంట. దుబాయ్లో పెట్టుబడి పెట్టి దుబాయ్లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీని రన్ చేస్తుంటే అక్కడ వాళ్ళు ఉన్నారని చెప్పి ఏదో లీక్ చేశారంట ఈయన విచారణలో అని పోలీసు వర్గాల నుంచి అందుతున్న సమాచారం.
ఓకే,
ఇప్పుడేంటి పోలీసులు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు దుబాయ్ వెళ్ళాలి అంతేగా, దుబాయ్లో వాళ్ళని పట్టుకురావాలి. దుబాయ్లో వాళ్ళని పట్టుకొని వచ్చే లోపల ఈయన తులసిబాబుకి ఆల్రెడీ బెయిల్ వచ్చేస్తుంది, రెగ్యులర్ బెయిల్. రెగ్యులర్ బెయిల్ వచ్చింది వెంకటరామరెడ్డి లాగా వెంకటరెడ్డి లాగా మరో వాసుదేవరెడ్డి లాగా లేదంటే మరొక గనుల శాఖ లాగా హ్యాపీగా Venkata Venkatarama Reddy లాగా బయట హ్యాపీగా ఎంజాయ్గా తిరగచ్చు, రోహిత్ రోహిత్ రెడ్డి లాగా, అంతే కదా, అని బోర్ బోరుగడ్డ అనిల్ లాగా లేదంటే నందిగం సురేష్ లాగా హెల్త్ కండిషన్స్లో బయటకు పంపిస్తారు.
Venkatrao Venkata
ఇది కనుక చూస్తుంటే ఈ కేసుని అసలు వీళ్ళు సీరియస్గా చేస్తున్నారా లేదని డౌట్ వస్తుంది. రఘురామకృష్ణరాజు గారు కూడా అదే అనుమానిస్తుంది.
ఓకే,
అసలు ఒక తులసిబాబుని తీసుకొని విచారించడానికి కూడా భయపడుతున్నారు పోలీసులు ఇంతకాలం పాటు ఏంది అనేది కదా ఆయన ఫస్ట్ నుంచి కూడా ఆయన వాదన కూడా అదే కదా. అలా ఎందుకు tulasi babu గురించి భయపడుతున్నారని, ఏంటి తులసిబాబులో ఉండేటువంటి ఆ క్వాలిటీస్ ఏంటి భయపడటానికి అనేది కదా. tulasi babu అనే అతను ఎవరో తెలియదు మొన్నటిదాకా, రఘురామకృష్ణరాజు గారు చెప్పేంతగా. ఆయన ఎవరు? కామేపల్లి tulasi babu, ప్రకాశం జిల్లా. ఆయన కృష్ణా జిల్లా గుడివాడకు వచ్చాడు. గుడివాడలో కొడాలి నాని అనుచరుడిగా అవతారం ఎత్తి సర్వం తానే నడిపించుకుంటూ వచ్చాడు. లాస్ట్కి ఏ స్థాయికి వెళ్ళాడంటే తాను అనుకున్నటువంటి వాళ్ళని గెలిపిస్తాను, తాను వద్దనుకున్నటువంటి వాళ్ళని ఓడిస్తాను అనేటువంటి పరిస్థితికి వెళ్ళిపోయాడు ఆయన. ఆ స్థాయిలోకి వెళ్ళిపోయి మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో రాము వెనిగండ్లకి సపోర్ట్ చేశారని చెప్పి తెలుస్తుంది. మరి రాము ఎన్ని గంటలకి ఎట్లా టచ్ అయ్యారని అంటే వాళ్ళు సునీల్ ద్వారా టచ్ అయ్యారని చెప్తున్నారు. మరి సునీల్కి ఎట్ట పరిచయం అని అంటే సునీల్ అలాగే వెనిగండ్ల రాము సతీమణి ఇద్దరు బంధువులు, అలా పరిచయం అయ్యారు. ఆయన ఏదో సిఐడి లీగల్ అడ్వైజర్గా కూడా ఉన్నారని చెప్తున్నారు. మొత్తం మీద ఆయన ఆయన అంటే పోలీసులకే టెర్రర్ అని చెప్తున్నారు కొంతమంది. సిఐడి ఆఫీసులోకి డైరెక్ట్గా వితౌట్ అపాయింట్మెంట్ డైరెక్ట్గా వెళ్ళేటువంటి ఒకే ఒక వ్యక్తి tulasi babu అని చెప్తున్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు సూపర్ పోలీసుగా వ్యవహరించాడు ఇతను అనేది ఆయన మీద చెప్తున్నారు. ప్లస్ ఆయన ఎన్ని రకాల సెటిల్మెంట్లు చేశారు అనేది కూడా ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. బయటకు వస్తున్నాయి అంటే విచారణలు తేలాలి. ఇవన్నీ ఆన్ పేపర్ రికా ఇప్పుడు ఛార్జ్షీట్లో పొందుపరచాలి కదా. విచారణ అయిపోవటంతో కాదు కదా, విచారణ ఏం చేశారు ఏంటి అనేది ఛార్జ్షీట్లో పొందుపరచాలి. వన్స్ ఛార్జ్షీట్ వేసిన తర్వాత బెయిల్ ఈజీగా వచ్చేస్తుంది ఆయనకి. మరి ఇప్పుడు raghurama krishnamraju గారి పరిస్థితి ఏంది? ఆయన ఏమంటున్నాడు, నాకు ఆ ముసుగు వీరులు ఎవరో బయట రావాలి, ఆ వీడియో తీసింది ఎవరో బయట రావాలి, ఆ వీడియో కాల్ ఎవరికి చూపించారో బయట రావాలి అంటున్నారు. అంతే కదా. ఆ రోజు ఉన్నటువంటి కలెక్టర్ రోల్ ఏంటి అనేది కూడా బయట రావాలి అంటున్నారు ఆయన raghurama krishnamraju గారు. ప్రభావతి గారిని, డాక్టర్ ప్రభావతి గారిని ఎందుకు పట్టరాట్లేదు పోలీసులు అంటున్నారు. ఈ మూడింటి సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఉన్నారు. ప్రభుత్వం ఏమో డబుల్ ఇంజిన్ సర్కార్, ఆ డబుల్ ఇంజిన్ సర్కార్లో raghurama krishnamraju గారు డిప్యూటీ స్పీకరు. ఆయన జరిగినటువంటి అన్యాయం మీద పోరాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే ప్రభుత్వానికంటే ప్రభు ఆంధ్రప్రదేశ్ పోలీసు కంటే tulasi babu బలమైనటువంటి వ్యక్తిగా కనిపించట్లేదు ఇక్కడ. కరెక్ట్గా ఈ పాయింట్ దగ్గరే raghurama krishnamraju గారు ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తున్నారు, నమ్ముతున్నారు ప్రభుత్వాన్ని. లేటుగా అయినా కానీ న్యాయం జరుగుతుంది తనకి అని చెప్పి నమ్ముతున్నాడు. కానీ నమ్ముతున్నప్పటికి కూడా జరుగుతున్న పరిణామాలను చూస్తే tulasi babu తీసుకెళ్ళి మనుషులను తీసుకెళ్ళి ర్యాలీగా తీసుకెళ్ళి పోలీసుల మీద నిరసన వ్యక్తం చేయటం విచారణకి వెళ్తున్న సందర్భంగా ఇవన్నీ చూస్తే కనుక తులసిబాబుని అసలు విచారణ నిజంగా విచారించుంటారా ఈ మూడు రోజుల పాటు అనే డౌట్ వస్తుంది. నిజంగానే విచారించి నిజంగానే క్లూలు రాబట్టి ఉంటారా అని. క్లూలు రాబడితే కనుక ఇమీడియట్ యాక్షన్ ఉంటుంది కదా. ఇప్పటివరకు అయితే ఇమీడియట్ యాక్షన్ లేదు. ఆయన తీసుకొచ్చారు సోమవారం రోజు. సోమవారం రోజు తీసుకొచ్చి గుంటూరు జైలు నుంచి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చెక్ హెల్త్ చెక్ చేశారు. హెల్త్ చెక్ చేసి బీపీ ఏదో కొంచెం ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయంటే బీపీకి సంబంధించి కంట్రోల్ చేశారు. విచారణ చేశారు. ఒక అరగంట విచారణ చేసి బీపీ కంట్రోల్ లేదని వదిలిపెట్టారు తొలి రోజు. రెండో రోజు మంగళవారం విచారణ చేశారు.
బుధవారం రోజు మధ్యాహ్నానికి ఆయన వదిలిపెట్టారు. మరి మంగళ బుధవారం రోజు వంద క్వశ్చన్లు వేశారు అంటున్నారు. ఆ వందలో ఏమున్నాయనే తెలియట్లా. గతంలో బోరుగడ్డ అనిల్ కనుక విచారించినట్టు విచారించిన బోరుగడ్డ అనిల్ నగరంపాలెం పోలీస్ స్టేషన్ గుంటూరులో ఉంటే పక్కన మేనల్ని పట్టుకొని ఆయన ఆడుకుంటూ కూర్చున్నాడు. ఆ విజ ఆ వీడియో బయటకు వస్తే ఆ వీడియో బయటకు తీసిన విలేకరు మీద కేసు పెట్టారు. మరి ఇప్పుడు ఈ విచారణ ఏం జరిగింది ఏంది అనేది మరి ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ గారు చెప్పాలి.
Okay
Damodar గారు ఏమో విచారణ అంతా అయిపోయిన తర్వాత దగ్గరకు దగ్గరుండి కారెక్కించి పంపించాడు తులసిబాబుని అని చెప్పి సోషల్ మీడియాలో వస్తున్న న్యూస్. మరి ఆ దృశ్యాన్ని చూస్తే మూడు రోజుల పాటు ఏమన్నా చేశారా లేదా అనేది వెయిట్ చేస్తున్నారు అందరూ.
okay sir, thank you so much.
Thank you.